Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. Brother, hello hello, ఎట్లా ఎద్దులు ఏం రేటు ఇవి?
లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై, లక్ష నలభై ఐదు. ఏ ఊరు మనది? వడ్డేపల్లి మండలా? వడ్డేపల్లి మండల్, తనగాల నుంచి వచ్చిండు. లక్ష నలభై ఐదు వేలట. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
ఎప్పుడు లేవుడు ఒక్కసారి కావాలంటావా? ముప్పై ఐదుకి అడిగిపోయి
ఒకటి ముప్పై ఐదు బాగానే అడిగినారు. నలభై ఐదు ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? జీవరత్నం. బ్యాక్ సైడ్ చూద్దాం ఫ్రెండ్స్ వీటిని. ఈయన పేరు జీవరత్నం అంట. నెంబర్ చెప్పు
చెప్తాడు చాలు, నెంబర్ చెప్తా.
తీ.
సెల్ మంచి కొట్టుకుంటాడు. ఇప్పుడు వచ్చినా ఆయన
ఫ్రెండ్స్, ఇలా number nine five seven three zero one nine two six four.